అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ ఆగస్ట్ నెలలో ప్రభుత్వం గొప్ప సూపర్ చెప్పిందండి. సో మహిళలకి, స్త్రీలకి, పురుషులకి కూడా పథకాలు అయితే అమలు చేయబోతుంది. ఏంటని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి ఎన్నికలు అయితే రాబోతున్నాయి గ్రామ పంచాయతీకి సంబంధించి. సో మహిళలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రెండు వేల ఐదు వందల పథకం మహాలక్ష్మి, ఈ పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే ప్రారంభించింది. సో డేటాను తీసుకోవడం, ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది అర్హులు, ఎవరికైనా పెన్షన్స్ వస్తున్నాయా, ఎవరికి ఏదైనా ఉద్యోగాలు చేసుకుంటున్నారా, గ్రామాల్లో ఎక్కువ ఏదైనా పదివేలు మించి ఉద్యోగాలు చేసుకుంటున్నారా, వాళ్ళ కాళ్ళ మీద మరి నిలబడ్డారా, లేదా ఇంట్లోనే ఉండి హోమ్ మేకర్గా ఉన్నారా, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రభుత్వం అయితే సేకరిస్తుంది. డ్వాక్రా మహిళల్ని సెర్ప్ అధికారులను ఉపయోగించుకుని ఈ డేటాను అంతా సేకరించడం జరుగుతుంది. సో ఈ డేటా తీసుకున్న తర్వాత ప్రభుత్వం వారి గురించి అయితే ఈ రెండు వేల ఐదు వందలు మనకైతే అమలు చేయడం జరుగుతుంది. దీని గురించి బడ్జెట్ కూడా కేటాయించుకున్నారు. సో ఇప్పుడు దాకా అన్ని పథకాలు అయితే అయిపోయినాయి, ఓన్లీ పెన్షన్ల పెంపు, ఈ మహాలక్ష్మి పథకం మాత్రమే ఉంది. సో ఈ మహాలక్ష్మి పథకాన్ని కానీ అమలు చేస్తే ఇంకా ప్రభుత్వం నైంటీ పర్సెంట్ అన్ని పథకాలు అమలు చేసినట్లయితే అవుతుంది అనమాట. సో ఈ పథకం ఎప్పుడు ప్రకటిస్తారనేది తెలియాల్సి ఉంది. అంటే అమలు చేసే తేదీ ప్రకటించడం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం అండర్ గ్రౌండ్ వర్క్ అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి మహిళలు, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, ఆధార్ కార్డుకి బ్యాంక్ లింక్ చేసుకోండి. ఇలాంటివన్నీ చేసుకుని మీరు రేషన్ కార్డు అన్నీ కరెక్ట్గా ఉంటే మీకు అప్లై చేసుకునేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా పురుషులకు వచ్చేటప్పటికి చాలామందికి ఇంకా పెట్టుబడి సాయం ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రిపరేషన్ చేయబోతున్నారు. అలాగే ఆత్మీయ భరోసా అని చెప్పి దాన్ని కూడా ప్రభుత్వం అయితే ఇప్పుడు ఇవ్వబోతుంది అనమాట. సో ఆత్మీయ భరోసా అంటే ఎవరైతే రైతు కూలీలు ఉంటారో, అలాగే ఎవరైతే ఈ యొక్క మహాత్మా గాంధీ కరువు నిధి పనులకి వెళ్తారో, బోధి పనులకి వెళ్తారో, సో వారికి ప్రభుత్వం ఆరు వేల రూపాయల చొప్పున అయితే ప్రభుత్వం అయితే వేయబోతుంది అనమాట. సో ఈ ఆరు వేలు కూడా పడాలంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క కరువు నిధి పనులు కార్డు ఉండాలి. కనీసం నలభై దినాలు మీరు పనులోకి అయితే వెళ్ళి ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క ఆత్మీయ భరోసా అనేది డబ్బులు వేయడం జరుగుతుంది. సో ఆరు వేల రూపాయలు మొదట వేశారు, ఇప్పుడు ఎక్కువ మందికి వేయాలనుకుంటున్నారు ప్రభుత్వం. సో ఎక్కువ మందికి వేయాలనుకుంటున్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. మీ దగ్గర కరువు నిధి కానీ కార్డు కార్డు ఉంటే సరిపోతుంది. మీరు ఏ వ్యవసాయం చేసినా చేయకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఆ కార్డు ప్రామాణికంగా ఈ డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.